ప్రియమైన దేవుని బిడ్డలరా, వారు లేచి అవమానం పొందెదరు. ఎవరు? దేవుని బిడ్డల మీదకి ఎవరైతే లేచి ఎగతాళి చేస్తారో, అవమానపరుస్తారో, దూషిస్తారో, నిందలు మోపుతారో, అపకారాన్ని తబల తలపెడతారో, నాశనం చేయాలని అనుకుంటారో, చంపాలని ఉద్దేశిస్తారో, ఎనీహో ఏదైనా చేయని కనుక మనకేదో జరగాలని వారు ఆశపడినప్పటికీ ఇదిగో నీ సేవకుడు సంతోషించును అని భక్తులు అంటాడు. వారే అవమానం పొందుతారు. ఒక దినం వస్తుంది, తప్పకుండా అవమానం పొందాల్సిన గడి వస్తుంది, వారు అను అవమానం పొందుతారు. దానికి నువ్వు చింతపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. కనుక మన దేవుడు మనం సంతోషించే విధంగా ఆయన ఆశీర్వదిస్తూ ఉంటాడు, ఆయన దీవిస్తూ ఉంటాడు, మన వర్ధిల్ల చేస్తూ ఉంటాడు. ఈ సత్యాన్ని నీ జీవితంలో మర్చిపోయినప్పుడు నువ్వు సంతోషించలేవు. కనుక ఎవరో శపించినప్పుడు, ఎవరో బాధించినప్పుడు, ఎవరో అపహాస్యం చేసినప్పుడు మనమెందుకు సిగ్గుపడాలి? మన యేసయ్య సిగ్గుపడలేదు, మన యేసయ్య బాధపడలేదు, మన యేసయ్య అన్నిటిని భరించిండు, సహించిండు, ఓర్చుకున్నాడు. ఈరోజు మనము కూడా అదే స్థితిని కలిగి ఉన్నప్పుడు ఆయన నిత్యరాజ్యంలో ఆయనతో కలిసి ఆయన బిడ్డలుగా జీవిస్తాం. లజ్జపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు, చింతపడాల్సిన అవసరం లేదు, కన్నీళ్లు అంతకంటే విడవాల్సిన అవసరం లేదు. సంతోషించును, సంతోషపడాలి. మన మీదకొచ్చే ప్రతి ఉపద్రవం బట్టి మనం ఆనందించాలి తప్ప మనము దుఃఖపడకూడదు. ఆమేన్.